గిన్నెలోకి తీసుకొని హ్యాపీగా సర్వ్ చేసి మనం బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. హ్యాపీగా మనం సో లొట్టలు వేసుకుంటా అన్నంలోకి తినొచ్చు. మీరు కూడా ట్రై చేయండి, ఎట్లా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో అనుకుంటున్న బెండకాయ చారు అయితే ఇవాళ చేయబోతున్నా. సో చూద్దాం. సో ముందుగా 2 టేబుల్ స్పూన్ నూనె అయితే వేసాను. సో వేసి ఇందులో కొద్దిగా టేస్ట్ కోసం అయితే మనం ఏం చేయాలంటే, ఇది చూడండి, వేడి కింద వెడక్కగానే ఎండుమిర్చి వేసేయండి, మినప్పప్పు, ధనియాలు వేసి దోరగా కొద్దిగా ఓ 2 నిమిషాలు ఇట్లా ఇట్లా 2 నిమిషాలు చేయండి. ఎక్కువ చేయకుండా 2 నిమిషాలు చేసేయండి. ఓకే, సో తర్వాత ఉల్లిపాయ వేయండి. ఓకే, ఒకటంటే ఒకటి ఉల్లిపాయ కట్ చేసి ఉల్లిపాయ వేయండి. వేసి కొద్దిగా వేపుడు అంటే ఒక 3 నుంచి 4 నిమిషాలు మాత్రం ఇట్లా వేపుడు చేయండి. ఓకే ఫ్రెండ్స్, చేశారా? ఓ రెండు రెండు అంటే 2 నుంచి 3 నిమిషాలు చేశాక సో ఒక చిన్న టర్మరిక్ పౌడర్ అంటే మనం పసుపు అంటాం, ఒక టీ స్పూన్, టేబుల్ స్పూన్ అనుకోండి, టీ స్పూన్ కాదు టేబుల్ స్పూన్ ఉప్పు వేసారా? వేసేసి తర్వాత మనం టమోటా కూడా వేసేయండి. వేసి 5 నుంచి 10 నిమిషాల పాటు మనం కాలకుండా ఇట్లాగే కదిలిస్తూ ఉందాం. ఓకే, ఒక 2 నుంచి 3 నిమిషాలు కదిలిస్తే చాలు. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా 2 నుంచి 3 నిమిషాలు మనం కదిలించాం. సో ఫ్రెండ్స్, 2 నిమిషాలు అయ్యాక మనం కరివేపాకు అంటాం కదా, ఒకే ఒక్క రెబ్బ అయితే కరివేపాకు వేసి కొద్దిగా సో కదిలించండి. కదిలించారా? కదిలించాక మనం సింపుల్గానే, మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా ఇట్లా దూరగా కొద్దిగా లైట్గా అయితే చాలు. సో ఇట్లా అయ్యాక మనం నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి సో ఈ సైజులో చూడండి, ఈ సైజులో బెండకాయలు ముక్కలు కట్ చేసి సో బెండకాయ ముక్కలు ఈ విధంగా వేసేయండి. వేస్తున్నారా? సో ఈ విధంగా బెండకాయ ముక్కలు వేసేయాల. సో బెండకాయ ముక్కలు వేసాక మనం పులుసు కోసం ఇందాక మనం తీసుకున్నాం కదా, పులుసు కోసం చింతపండు కలిపిన ఒక నిమ్మకాయ అంత సైజులో చింతపండు తీసుకొని ఓ అరగంట పాటు పెడితే అది జ్యూస్ వచ్చింది అనమాట. సో ఆ జ్యూస్ వచ్చేసి మనం ఇందులో వేసేయండి. ఓకే, ఇందులో వేసేసి ఇంకో గ్లాస్ వచ్చేసి మామూలు, ఇంకో కప్పు వేసుకోండి, ఇంకో కప్పు మామూలు వాటర్ కూడా కలుపుకోండి.
సో కలుపుకున్నాక మనం కొద్దిగా కొత్తిమీర అయితే తీసుకొని వేయండి. కొద్దిగా గుమగుమగా టేస్టీగా ఉండేది కాబట్టి కొద్దిగా కొత్తిమీర వేసి మూత పెట్టి 5 నిమిషాలు పెట్టండి.
సో ఫ్రెండ్స్, బెండకాయ పులుసుకి 8 అనేది బాగా కలిసి వచ్చిందంట, అందుకే 8 నిమిషాలు పెట్టి తీస్తే ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఈ విధంగా ఆల్మోస్ట్ రెడీ పొజిషన్లో మనకి బెండకాయ పులుసు అనేది రెడీ పొజిషన్లో ఉంది. సో చూస్తున్నారా? సో మనం ఇప్పుడు ఏం చేయాలంటే ముక్క అంటే బెండకాయ ఉడికిందా లేదా అనేది కొద్దిగా మనం టచ్ చేద్దాం. లేదనిపిస్తే ఇంకో 2 నుంచి 3 నిమిషాలు మనం పెట్టుకుందాం. సో ఉడకలేదు కాబట్టి నేను ఒక 2 నిమిషాలు పెడుతున్నాను. సో ఉడికితే మనం దింపుకోవచ్చు, కాకపోతే ఉడకలేదు. 2 నిమిషాలు పెట్టి తీద్దాం. ఫ్రెండ్స్, ఇంకో 5 నిమిషాల తర్వాత సో మనం హ్యాపీగా ఒక గిన్నెలోకి తీసుకొని హ్యాపీగా సర్వ్ చేసి మనం బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. హ్యాపీగా మనం సో లొట్టలు వేసుకుంటా అన్నంలోకి తినొచ్చు. మీరు కూడా ట్రై చేయండి, ఎట్లా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి.